ఒక్కొక్కసారి వర్షం పడే ముందు పిడుగులు పడుతూ ఉంటాయి. మనుషులు ఎక్కువ భయపడతారు, కానీ మనుషుల కన్నా ఎక్కువ యానిమల్స్ భయపడతాయని మీకు తెలుసా? అయితే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది. ఒక్కొక్క యానిమల్ యొక్క వీడియో చూపిస్తా. నెంబర్ 1, మన ఫారెస్ట్కి కింగ్ అయిన లాయన్. ఇది దేనికి భయపడదని అనుకుంటారు, కానీ ఇది పిడుగులు పడుతున్నప్పుడు మాత్రం చాలా భయపడుతుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఆ వీడియో. నెంబర్ 2, పిగ్స్. ఇవైతే చాలా దారుణంగా భయపడ్డాయి. ఒకసారి మీరు కూడా చూడండి ఆ వీడియో. నెంబర్ 3, డక్స్. ఇది ఉండే ప్లేస్ పక్కన ఒక పిడుగు పడ్డది. అప్పుడు దీని రియాక్షన్ చూడండి. నెంబర్ 4, లెపర్డ్స్. ఇది నైట్ టైం వాటర్ తాగుతున్నప్పుడు దీని వెనకాల ఒక చెట్టు పైన పిడుగు పడ్డది. అప్పుడు దీని రియాక్షన్ చూడండి. నెంబర్ 5, ఓవెల్స్. ఇవి చెట్టు లోపల ఉంటాయి కదా, అలాగే ఇవి సేఫ్గా ఉంటాయి అని అనుకుంటారు, కానీ ఇవి పిడుగు పడ్డప్పుడు ఎలా భయపడతాయో తెలుసా? ఆ యొక్క వీడియో మీరు చూడండి. నెంబర్ 6, క్యాట్స్. ఇవి తింటున్నాయి. తింటున్నప్పుడు సడన్గా వీటి పక్కన పిడుగు పడ్డది. అప్పుడు వీటి రియాక్షన్ మీరు కూడా చూడండి ఒకసారి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.